నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
లావణ్య పటాని పట్టాగా మార్చిన అధికారులపై చర్యలు తీసుకోవాలని లక్ష్మాపూర్ గ్రామ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మమ్మల్ని నమ్మించి మా భూముల పట్టాలు చేస్తానని నాలుగున్నర ఎకరాల భూమిని నమ్మించి వేరే వారికి హరిమోహన్ రెడ్డి విక్రయించాడని అప్పల కొమరయ్య, అప్పల గౌరయ్య, అప్పల రాజు యాదవ్ మీడియాతో తెలిపారు. మేడ్చల్ జిల్లా మూడు చింతపల్లి మండలం లక్ష్మాపూర్ గ్రామంలో సర్వే నంబర్ నూట ఇరవైలో మా భూమి మాకు కావాలని అధికారుల చుట్టూ తిరుగుతున్నామంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టరేట్లో ప్రజావాణిలో ఫిర్యాదు చేశామని రైతులు అన్నారు. స్థానిక ఎంఆర్ఓకు కూడా కంప్లైంట్ పెట్టామని, ఇంతవరకు ఎలాంటి స్పందన లేకపోవడంతో మీడియా ముందుకు వచ్చానని తెలిపారు. మా తాతలు నలభై ఐదు సంవత్సరాల క్రితం సాయిబుల దగ్గర నుంచి తీసుకున్న భూమి అప్పటి నుంచి సాగు చేసుకుంటున్నామని, మా అన్న ఇండియన్ ఆర్మీలో పనిచేస్తాడని, మాకు పొలం తప్ప వేరే దిక్కు లేదని, మేము ఈ లావణ్య పట్టా భూమి మీదనే బతుకు తెరువు చూసుకుంటున్నామని రైతులు అన్నారు. అయితే హరిమోహన్ రెడ్డి లక్ష్మాపూర్ చెరువు కింద ఉన్న సర్వే నంబర్ భూమి ఇక్కడ నా భూమిని చూపెట్టి పట్టా చేసుకున్నాడని, లావణ్య పట్టాని పట్టాగా ఎలా చేశారని బాధిత రైతులు వాపోయారు.
నలభై ఐదు ఏళ్ళ కింద కొన్నాం మేము, మా అయ్యలు కొన్నారు. లక్ష్మాపూర్ అప్పుడు షామీర్పేట మండలం ఉండే, ఇప్పుడు ఎంసీపల్లి మండలం అయింది. మేము కొని నలభై ఐదు ఏళ్ళ కింద కొన్నాం దీన్ని.
మేము పొజిషన్ నుంచి నలభై ఐదు ఏళ్ళ కింద ముస్లిమ్స్ దగ్గర మేము కొన్నాము. నలభై ఐదు ఏళ్ళ నుంచి పొజిషన్ మీద మేము ఉన్నాము. ఈయన మాకు ప్రభుత్వం ఉంది, నా దగ్గర మినిస్టర్ ఉండని హరిమోహన్ రెడ్డి అనే వ్యక్తి, నా దగ్గర మినిస్టర్ ఉండు, నా దగ్గర మల్లారెడ్డి ఉండు, నేను ఇదంతా మీకు పట్టా చేసిస్తా, మీకు నాకు ఏమి ఇస్తారో చెప్తే నాకు ఇంత ఇరి మీకు ఇంత పట్టా చేసిస్తా అని చెప్పిండు. మా అన్న ఎక్స్ సర్వీస్ మ్యాన్, ఆయనకు కూడా కాదని చెప్పిండు ఎంఆర్ఓ. కానీ ఈయనకి ఎట్లా అయింది, ఎక్కడి నుంచి అయింది, ఈయనకు అధికారం ఎక్కడి నుంచి వచ్చింది అంత చేయనికి?
రాజశేఖర్ రెడ్డి
మమ్మల్ని దౌర్జన్యం చేసిండు, మమ్మల్ని రానియకుండా మొత్తం ఊర్లో అందరినీ మనుషులను కొనిపించుకుంటా, తాగుపించుకుంటా, తినిపించుకుంటా.
ఎంఆర్ఓ
ఇవ ఈ పెద్ద మనిషిని కూడా అడుగు, నలభై ఐదు సంవత్సరాల నుంచి మేము ఉన్నామా లేదా చెప్పు కాక నువ్వు చెప్పు.
ఏ ఉన్నాం కానీ
చెప్పే
ఉన్నాడు. ఏమున్నా కానీ ఈయన తీసుకున్నాకనే వీళ్ళు దూరం అయ్యారు.
మేము అమ్మినామని ఆయన దగ్గర ఏమైనా ప్రూఫ్ ఉందనుకో, డాక్యుమెంట్ ఉందనుకో తీసుకొని రమ్మను.
కానీ.
ఏ పత్రం ఉన్నా ఏం లెక్కున్నా, మాకు పైసలు ఇచ్చినట్టు ఏమైనా లెక్కున్నా ఏమున్నా తీసుకొచ్చి మా ముంగడ పెట్టమను. ఆయన ఇది లవణ పట్ట భూమి, ఆయన కొననీకి ఆయన ఎవ్వరు, అమ్మనీకి వీళ్ళు ఎవ్వరు, ఎట్లా అమ్ముతారు, ఎవరు అమ్ముతారు? ఈయన సరౌండింగ్స్ అంతా లవణ పట్ట ఉన్నప్పుడు ఈయన ఎక్కడి నుంచి పట్ట అయింది? మాకు ఆశలు పెట్టి మాకు తెలియదు, మేము ఒక రైతులం, మాకేం తెలియదు, మా అయ్యలకి ఏం తెలియదు. వాళ్ళని దొరకవే బెదిరించి తాగుపిచ్చి తినిపించి ఇదంతా చేయించిండు. మాకు తెలిసిన వాకల్లా మేము ఇప్పుడు వచ్చి ఇదంతా చేద్దామని మేము చూస్తున్నాం. ఇది మా జాగా మాకు కావాలని ప్రభుత్వానికి కూడా లెటర్ పెట్టినాం, ఎవరు ఏం పట్టించుకుంటలేరు. సో మేము ఇప్పుడు పొజిషన్లో వచ్చి అని కోరుకుంటున్నాం.
అని చెప్పారు.
మేము ప్రజావాణిలో కూడా కంప్లైంట్ ఇచ్చినాం, ఎంఆర్ఓ ఆఫీస్కి కంప్లైంట్ ఇచ్చినాం. అయితే ఎవరు పట్టించుకోవడం లేదు. అయితే పోయి పొజిషన్ మీద మేము ఇక మొత్తం లెటరు, స్టాంపు అన్నీ మాకు ఎక్నాలెడ్జ్మెంట్ కూడా ఉంది, ప్రజావాణిలో కూడా ఇచ్చినాం. సో ఇదంతా కథ కార్ఖానా లెక్క. మా జాగా మాకు కావాలి.
కలెక్టర్లో కూడా
కలెక్టర్ దాకా పోయినా కూడా ఎవరు పట్టించుకుంటలేరు. ఇగో ప్రజావాణిది కూడా.
ఇందులో అధికారుల ప్రమేయం ఉందని తెలుస్తుంది మాకు ఈ విషయంలో. ఇది రిజిస్ట్రేషన్ అయింది, అసలు యాక్చువల్లీ ఇది లవన్ పట్ట ల్యాండ్ రిజిస్ట్రేషన్ అయింది.
ఎంఆర్ఓ హరి రాజశేఖర్ రెడ్డి
అది ఎట్లా అయిందో మాకు అర్థం కావట్లేదు. మా ఉన్న పట్టాలే ఇంతవరకు రిజిస్ట్రేషన్ కాలేదు, పాస్బుక్ రాలేదు. దీనికి పాస్బుక్ ఇష్యూ అయింది, ప్లస్ అన్ని రిజిస్ట్రేషన్లు అయినాయి. అది ఎట్లా అయింది?
ఈయన హరిమోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈ జాగా తీసుకొని ఆ చెరువు కింద రికార్డు తెచ్చి దీనికి పెట్టి రిజిస్ట్రేషన్ చేసుకుంటుండు. ఆయన పట్టా ల్యాండ్ చేసుకుంటుండు. ఆయన ఏ సర్వే నెంబర్ ఉందో ఆడికి పోమని మేము చెప్తున్నాం. ఈడికి వచ్చి మా మీదకి వచ్చి మా జాగా గుండాలని పెట్టి రౌడీలను పెట్టి ఎవరికి రాలే పాస్బుక్, దీనికి పాస్బుక్ వచ్చుడు.
లక్ష్మాపూర్లో ఇంతవరకు పాస్బుక్లే రాలేదు, దీనికి పాస్బుక్ బి వచ్చినాయి.
అయితే ఈ ఈ పా ఇది సర్వే నెంబర్ ఇది లేదు, ఏదో చెరువు కింద సర్వే నెంబర్ తెచ్చి దీనికి పెట్టి రిజిస్ట్రేషన్ చేపిస్తుండు ఆయన. అందరిని అధికారులను కొనుడు, ఎవరేమంటే వాళ్ళకి పైసలు ఇచ్చుడు, అంత దౌర్జన్యం ఇదంతా. టీఆర్ఎస్ది మొత్తం దౌర్జన్యం. నా దగ్గర మినిస్టర్ ఉండు, ఎవరేం చేస్తారు ఎవరేం చేయరు అని గుండాగాలని పెట్టుకుంటా. మా అయ్యాలు ఒక రైతులు, వాళ్ళకి ఏం తెలియదు చేసుకుంటే కానీ మాకు కూలి బతుకు మాది, మాకు ఉన్నదే ఈ ఆశలు. మా ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు, మాకు అంత దీని మీద ఆశ, మాకు ఇది న్యాయం కావాలని మేము కోరుకుంటున్నాం.
చెప్పు.
వన్ ట్వంటీ సర్వే నెంబర్లన్న one twenty by two survey నెంబర్ల మా లవణపట్ట ల్యాండ్ని జి అనిల్ కుమార్ రెడ్డి అనే అతనికి ఇది పట్టా వేయడం జరిగింది. ఇది యాక్చువల్లీ లవాణ పట్టా భూమిని వీళ్ళు పట్టా అన్యాయంగా ఇది పట్టా చేయడం జరిగింది. అధికారుల ప్రమేయంతో ఇది పట్టా అయింది. మాకు ఆల్రెడీ మాకు ఇది లవాణ పట్టా అని చెప్పేసి మాకు మా తాతల నుంచి వచ్చిన ఆస్తి ఇది. మా మా తాత వాళ్ళు కొన్న ఆస్తి, మేము కబ్జాలు ఉన్నాం. ఇప్పుడు వీళ్ళు కొత్తగా వచ్చేసి కొత్త సర్వే నెంబర్ క్రియేట్ చేసి వన్ ట్వంటీ ల్యాండ్ని కొత్త సర్వే నెంబర్ క్రియేట్ చేసి కొత్తగా పాస్బుక్ క్రియేట్ చేసుకొని వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఇది అన్యాయంగా ఇది అధికారుల ప్రమేయం ఇట్లా ఇందులో ఉందని మాకు తెలుస్తుంది. దయచేసి మీరు ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయాలని చెప్పేసి మేము అధికారులను కోరుకుంటున్నాం.
రాజశేఖర్ రెడ్డి చేసిండు.
మా అన్న ఒక ఇండియన్ ఆర్మీ, ఆయనకు దేశ సేవ చేసిన ఆయనకు ఎంత కోరుకున్నా కూడా కాదని చెప్పారు.
ఇందులో లక్ష్మాపూర్ లక్ష్మాపూర్ వ్యక్తులు
గట్టిగా
కానీ ఈయన మినిస్టర్ మనిషి అంట, మినిస్టర్లంట, మినిస్టర్ మనుషులంట, వాళ్ళకైతుందంట.
కూడా ప్రమేయం ఉందని మాకు తెలుస్తుంది.
కానీ ఒక ex service man, Indian army, దేశ సేవ చేసిన ఆయనకు కోరుకుంటే మేము కాదని చెప్పి ఎలగొట్టేసిండు. కానీ ఈయన మినిస్టర్ అంట, మల్లారెడ్డి మనుషులంట, ఇదంతా ఎట్లా అవుతుంది? ఇక మా దగ్గర అన్ని పత్రాలు ఉన్నాయి, మేము అమ్మినామని ఆయన దగ్గర ఏమైనా పేపర్లు ఉన్నా ఏది ఉన్నా మాకు తెచ్చి చూపిమని చెప్పి తీసుకోమని ఆయన జాగా. ఆయన మాకు అట్లా ఏం అవసరం లేదు. మమ్మల్ని బెదిరించి భయపెట్టించి ఇవంతా జాగా గుంజుకొని, మాకు ఇదే జాగా ఆదాయం. మా ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు, మేము ఎట్లా బతకాలి? మా అయ్యాలు రైతులు, మాకు వాళ్ళకి ఏం తెలియకుండా తిని తాగిపిచ్చి ఏదో చేసి అలాగే చెప్పిండు. మాకు తెలియదు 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 ఇది మా జాగా మాకు కావాలి, ప్రభుత్వం చేరుకోవాలి మేము చెప్పిందంతా.
రాజశేఖర్ రెడ్డి అది ఏం చేసింది అది మాకు కాదన్నాడు.
రాజశేఖర్ రెడ్డి, శివాని మేడం అందరు ఉన్నారు ఇలా.
వాణి వాణి మేడం, శివాని గారు.
ఇక మన పట్ట అని చెప్పి మా మా నాన్నలకి చెప్పి మా నాన్నలకి చెప్పి శరీరం రెండు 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 ఎకరాలు చేసిస్తా అని చెప్పి ఇది మొత్తం రిజిస్ట్రేషన్ చేసి ఇప్పుడు మమ్మల్ని కబ్జాలకు రానియకుండా చేస్తుంది.
కూడా మేము మాకు చేసిస్తుండేమో అనుకున్నాం. ఎంత ఫోన్లు చేసినా ఏం చేసినా రెస్పాన్స్ లేదు. లోపల రానియకుండా గుండాగాలను పెట్టి మా మీద రౌడీజం చేసి ఇక్కడికి రావద్దు మీరు అని చెప్తే మేము ఎంఆర్ఓ దగ్గర పోయి ఇగో లెటర్ కూడా రాసి ఇచ్చొచ్చినాం. మీకు అది చేసిస్తా ఇది చేసిస్తా అని మాకు ఆశలు పెట్టిండి. లవణ పట్ట తీసుకొని మీకు పట్ట చేసిస్తా అని చెప్పించిండు ఆయన. మాకు తెలియకుండా మా అయ్యలేమో ఇది చేసింది ఇట్లా.
చూడు, అది కరెక్ట్ ఉన్నది, మేము ఉన్నాయి మన దానిలో.
ఇది ఎంఆర్ఓ ఇది ఎవరికి అమ్మొద్దు కొనొద్దు అని ఎర్రలో పెట్టమని.
ఒకటి తెప్పించి అన్ని జిరాక్స్
నీకు వాట్సాప్ పెట్టాను,
జిరాక్స్ అర్థం తెప్పి.
జిరాక్స్ అంటే ఇది మళ్ళీ ఇది సరిపోదు దీనికి. మనం ఏదైనా చేస్తే.